హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJmec channel. ఇందులో మనకి స్ప్లెండర్ బైక్ అయితే కనిపిస్తుంది. నేను షార్ట్ వీడియో అయితే చేశాను, అర్థం కావాలని ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. బైక్ ప్రజెంట్ ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత కూడా మీరైతే గమనించండి, అక్కడ మాల్ ఫంక్షన్ లైట్ అయితే వస్తుంది. ఈ బైక్ వచ్చేసి త్వరగా సెల్ఫ్ కావడం లేదు, అలాగే స్లో బీటింగ్ నిలబడడం లేదు, జర్కింగ్ అయితే వస్తుంది. అందుకని మనం ఓబీడీ కేబుల్ పెట్టి చెక్ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఓబీడీ కేబుల్ కంపల్సరీ BS6 బైకులు చేయాలంటే కంపల్సరీ మన దగ్గర అయితే ఉండాలి. నేను V311 అయితే యూస్ చేస్తున్నా, మీరైతే చూడొచ్చు. మనకి ఇక్కడ ఒక కోడ్ అయితే చూపిస్తూ ఉంది, బాగా గమనించారంటే P0131 అని కోడ్ అయితే చూపిస్తుంది. దాని కిందనే అలాగే oxygen sensor అని అయితే చూపిస్తుంది. oxygen sensor పోయింది అని మనం అయితే అర్థం చేసుకోవాలి. అలాగే ఈ బైక్లకి oxygen sensor open చేయాలంటే సపరేట్గా వీటికి సంబంధించిన టూల్ అయితే ఉండాలి. అది లేకపోతే ఓపెన్ చేయడానికి అయితే చాలా కష్టపడాల్సి అయితే ఉంటుంది. నా దగ్గర అయితే ఆల్రెడీ మనం BS6 బైకులు చేస్తూ ఉంటాం కాబట్టి టూల్ అయితే నేనైతే తీసుకొచ్చుకున్నా. ఇప్పుడు సెన్సార్ అయితే మనం ఓపెన్ చేస్తున్నాం, మీరైతే చూడొచ్చు. సెన్సార్ ఓపెన్ చేయగానే లోపల చూస్తే స్పార్క్ ప్లగ్కు ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుంది. లోపల ఇక్కడ జాలరీ మాదిరి చుక్కలు చుక్కలు అయితే కనిపిస్తుంది, దాని లోపల అయితే ఉంటుంది. ఆ లోపల పిన్ అయితే పగిలిపోయింది, అందుకని ఇదైతే వర్క్ అయితే జరగడం లేదు. దీన్ని క్లీన్ చేసినా కూడా మనకైతే వర్క్ అయితే జరగదు. కొంతమంది క్లీన్ చేస్తే అయిపోతుంది కదా అంటారు, అలా క్లీన్ చేసినా కూడా అది పగిలిపోయింది కాబట్టి మనకి వర్క్ అనేది జరగదు. దీనికి కస్టమర్కి చెప్పి oxygen sensor పోయింది, కొత్తది తీసుకొని రా అంటే మనకి కస్టమర్ అయితే కొత్త సెన్సార్ అయితే తీసుకొని వచ్చారు. మనం ఇప్పుడు ఫిట్టింగ్ చేయడం అయితే జరుగుతుంది, మీరైతే చూడొచ్చు. ఫిట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా అయితే ఫిట్ చేయాలి. అలాగే ఫిట్ చేసామంటే మనకి ఈ టూల్ లేకోకుండా ఆ వైర్లు కట్ కావడం, అలాగే అక్కడ స్పానర్ కూడా ఆడదు. కంపల్సరీ oxygen sensor దానికి సంబంధించిన టూల్ అయితే కంపల్సరీగా ఉండాలి, లేదా మనమే కూడా తయారు చేసుకోవచ్చు ఆ టూల్. అలాగే సెన్సార్ ఫిట్ చేసిన వెంటనే మనకి ఆ జర్కింగ్ ప్రాబ్లం అవి అయితే పోవు. దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్స్ అలా అయితే తిరగాలి. తిరిగిన తర్వాత మనకి ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. నేను 3-4 బైక్లకి చెక్ చేసి చెప్తున్నా కాబట్టి చెప్తున్నా, వెంటనే అయితే పోదు. అలాగే ఇంకొకటి, సెన్సార్ కొత్తది ఫిట్ చేసిన వెంటనే మాల్ ఫంక్షన్ లైట్ కూడా పోదు. క్లియర్ అయితే చేయాలి. నేను ఇక్కడైతే క్లియర్ చేస్తున్నా, మీరైతే చూడొచ్చు. ఇక్కడ క్లియర్ చేయగానే మళ్ళీ కీస్ ఆఫ్ చేసి ఆన్ చేసి మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేయాలి. ఇక్కడ నేను కీస్ ఆఫ్ చేసా, ఆన్ చేసా, బైక్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మనకి మాల్ ఫంక్షన్ లైట్ అయితే ఇప్పుడు పడి ఉంది. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తా, మీరైతే క్లారిటీగా అయితే చూడండి. ఇప్పుడు క్లియర్ చేయగానే మాల్ ఫంక్షన్ లైట్ అయితే పోయింది. బైక్ కీస్ ఆన్ చేసినప్పుడు అయితే పడాలి, బైక్ స్టార్ట్ చేయగానే ఆ మాల్ ఫంక్షన్ లైట్ అయితే వెళ్ళాలి. మళ్ళీ అలాగే మనం ఓబిడి కేబుల్ పెట్టి ఏమైనా కోడ్స్ వస్తాయని చెక్ చేస్తున్నాం. ఎటువంటి కోడ్స్ అయితే రాలేదు, ఎటువంటి ఫాల్స్ కోడ్స్ అయితే లేదు అని చెప్పింది. ఇటువంటి BS6 videos ఇంకా కావాలి అంటే కామెంట్ అయితే చేయండి. నేను ఫుల్ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ప్రతి ఒక్క సెన్సార్ మీద. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.